ఇబ్రహీంపట్నంలో రాజకీయ ఉద్రిక్తతలు మరింత ముదిరాయి. మాజీ మంత్రి జోగి రమేష్ కుటుంబాన్ని పరామర్శించిన మాజీ మంత్రి రోజా ప్రభుత్వం, పోలీసుల తీరుపై తీవ్రస్థాయిలో మండిపడ్డారు. ప్రశ్నిస్తే ఇళ్లపై దాడులా, విమర్శిస్తే పెట్రోల్ బాంబులా, ఇదేనా ప్రజాస్వామ్యం అంటూ రోజా ఘాటుగా ప్రశ్నించారు. పోలీసులు కాకి షర్ట్లు ఎందుకు వేసుకుంటున్నారు, పసుపు చొక్కాలు వేసుకుంటే సరిపోతుందంటూ వ్యంగ్యంగా వ్యాఖ్యానించారు. అంబటి రాంబాబు ఇంటిపై దాడి చేసిన ఎమ్మెల్యే, ఆమె భర్తపై ఇప్పటి వరకు కేసులు ఎందుకు లేవని నిలదీశారు. జోగి రమేష్ ఏమన్నారని ఆయన కుటుంబంపై కక్ష కట్టి దాడులు చేస్తున్నారని ఆరోపించారు. పవన్ కళ్యాణ్ రోజుకొక వేషం వేస్తున్నారని, లడ్డూలో కల్తీ లేదని సీబీఐ చెప్పినా దీక్షలు ఎందుకని ప్రశ్నించారు.
ఏం చేయాలని, ఎవరి పేర్లు ఇరికించాలని జనం అంతా కూడా గమనిస్తున్నారు. మీరు ఈరోజు అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని పక్కన పెట్టి రెడ్ బుక్ రాజ్యాంగంతో ముందుకు వెళ్ళాలనుకుంటున్నారు. ఇలాంటి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉండటానికి వీలు లేదు అని మేము ప్రజలు ముక్త కంఠంతో చెప్తున్నాం. దయచేసి ఈ పరిపాలనకి ఫుల్ స్టాప్ పెట్టి రాష్ట్రపతి పాలన తీసుకురావాలి. ఇక్కడ ప్రజలకి రక్షణ లేదు, అపోజిషన్ పార్టీ వాళ్ళకి రక్షణ లేదు అనేది స్పష్టంగా కనిపిస్తుంది. ఇంకా ఇంకా మీడియాని మేనేజ్ చేయాలనుకుంటే మాత్రం ఎవరు కూడా చూస్తూ ఉండుతూ ఊరుకునే పరిస్థితి లేదు. ఖచ్చితంగా మీడియా కూడా ఇక్కడ జరుగుతున్న వాటిని, ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న తప్పుల్ని చూపించాలని కూడా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. పోలీసులు కనుక ఇలాగే ఈ అధికార కూటమిని నమ్ముకొని రూల్స్ కి విరుద్ధంగా పనిచేస్తూ వాళ్ళకి అండగా నిలబడి ఈరోజు అపోజిషన్ లీడర్ల మీద దాడులు చేయిస్తే భవిష్యత్తులో మీ అందరినీ కాపాడటానికి ఆ కూటమి ప్రభుత్వ నాయకులు రారు.
ఆ, వాళ్ళు వస్ వాళ్ళు వస్తే ఒకవేళ బ్యాటరీ ఎత్తుకురమ్మండి, అది చార్జర్ ఎత్తుకురమ్మండి సార్. అక్కడ మూడు బ్యాటరీలు ఛార్జింగ్ ఎక్కుతున్నాయని రెండు సరిపోతులే అన్నాడు.
ఆ విషయాన్ని తెలుసుకొని రూల్స్ కు అనుగుణంగా పనిచేయమని హెచ్చరిస్తున్నాం.
ఆ, వస్తారు అప్పుడు. ఏడంతా మాస్క్ కనెక్ట్ చేసా, లైవ్ వస్తుంది.
పాలన ఆగాలి. ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్య పరిపాలన ఉండాల్సిన అవసరం ఉంది. అందుకే మా పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము, రాష్ట్రపతి పాలన ఈ రాష్ట్రంలో విధించాలి. ఇలాంటి అరాచక పాలన మాకు వద్దు అని ప్రజలందరూ ఈ రోజు కోరుకుంటూ ఉన్నారు. తక్షణమే గవర్నర్ గారు కూడా జోక్యం చేసుకోవాలి. ఇలాంటి అరాచక పాలన లేకుండా చేసి రాష్ట్రంలో శాంతి భద్రతలు నెలకొల్పాల్సిన అవసరం కేంద్ర ప్రభుత్వం మీద, గవర్నర్ గారి మీద ఉందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు.